తల్లికి వందనం పథకం సంబంధించి మనకి పదహారు రకాల సిక్స్ డే ప్యాలెస్ అనేది ఉన్నాయండి. సో ఏ విధంగా అది ప్రాసెస్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే తల్లికి వందనం పథకం అంటే ఏంది, సిక్స్ డే ప్యాలెస్ పదహారు రకాలు ఉన్నాయని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం లేదంటే మనకి తల్లికి వందనం పథకం అనేది జూన్ పన్నెండు తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేశారు కదా, అందులో ఎలిజిబుల్ లిస్ట్, ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అయి ఉంటారో, ఎలిజిబుల్ ఉండి కూడా ఇన్ఎలిజిబుల్ అయి ఉంటారో వాళ్ళకి పదహారు రకాల సిక్స్ డే ప్యాలెస్ అనేది పదహారు రకాల గ్రీవెన్స్ అప్లై చేసుకునే విధంగా మనకు ఆప్షన్ అయితే ఇచ్చారు. సో అవి ఏంటివి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈ పదహారు రకాలైనటువంటి సిక్స్ డే ప్యాలెస్ సంబంధించి గ్రీవెన్స్లో ఇన్ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిజంగా ఎలిజిబుల్ ఉన్నాయంటి ఇన్ఎలిజిబుల్ అయింటారో అలాంటి వాళ్ళకు ఈ పదహారు రకాల ఆప్షన్స్లో మీకు ఏ ఆప్షన్స్ అనేది ఇన్ఎలిజిబుల్ రీజన్ వచ్చిందో అవి మీరు ఇక్కడ గ్రీవెన్స్లో అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటేషన్ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఈ ప్రాసెస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను బిఎం గ్రివెన్స్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. ట్యాప్ చేసినట్టు ఇక్కడ గ్రివెన్స్ రైస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఎవరైతే మీకు వచ్చినటువంటి రీజన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రీజన్స్ సంబంధించి పదహారు రకాల ఆప్షన్స్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ పదహారు రకాల ఆప్షన్స్ మాత్రమే మీకు పెట్టడానికి అవకాశం ఉంది, మిగతా ఏ రీజన్స్ వచ్చినా పెట్టడానికి అవకాశం అయితే లేదు. సో క్లియర్గా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. సో గ్రివెన్స్లో అప్లై చేసుకునే విధానంలో ఈ పదహారు రకాల ఆప్షన్స్ మాత్రమే పెట్టుకోవడానికి అవకాశం ఉంది, మిగతా ఏ ఆప్షన్స్ వచ్చినా మీకు రావు. సో ఈ పదహారు రకాల ఆప్షన్స్, ఈ పదహారు రకాల సిక్స్ సిక్స్ డే బ్యాలెన్స్ సంబంధించి మాత్రమే మీకు అక్కడ ఇనెలిజిబుల్ రీజన్ రావడం జరుగుతుంది. ఎక్కడ కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు అర్హత ఉండి అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రివెన్స్లో రైట్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు రేపు నుంచే వెళ్ళి చేసుకోండి. గ్రివెన్స్ ఆప్షన్ కూడా మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా ఒక ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు చూపిస్తానండి. సో ఎగ్జాంపుల్గా ఒక ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తా ఎట్లా ఉంటుంది. సో పదహారు రకాలు ఏ విధంగా ఉంటాయి, ఈ తల్లి వందన పథకం సంబంధించి అర్హత ఉండి కూడా ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు వాళ్ళు గ్రివెన్స్లు ఏ విధంగా రైట్ చేసుకోవాలి అని చెప్పేసి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి సిటిజన్ యొక్క డేటా రావడం జరుగుతుంది. సో మీకు చాలాసార్లు చెప్పానండి. సో స్కీమ్ ఏదైనా పథకాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి రావాలంటే ఖచ్చితంగా సిక్స్ డే ప్యాలెస్ చాలా ఇంపార్టెంట్. స్కీమ్ ఎలిజిబుల్ చెక్ చేసుకుని చెక్ చేసిన ప్రతి వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. సో ఎవరే కానీ మీకు చెప్పలేదండి. సో డిస్కషన్తో సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చానని చెప్పాను కదా. సో అందుకే మీకు ప్రతి వీడియోలో చెప్పడం జరిగింది. ఈ స్కీమ్ ఎలిజిబుల్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీకు చాలా మందికి ఇనెలిజిబుల్ రావడం కారణం అదే అండి. సో మీరు వన్ వన్ మంత్ కోసం చెక్ చేసుకుంటున్నారు. సో మీకు ఏమైనా యాడ్ అయ్యాయా, సో ఎవరు వేరే వాళ్ళు ఏమైనా యాడ్ అయ్యాయా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటున్నారు. సో అందుకే మీకు చాలా వీడియోలు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ గ్రివెన్స్ టైప్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మనకి దాదాపుగా పదహారు రకాలు ఉన్నాయి. ఈ పదహారు రకాలకు సంబంధించి మీకు రోజు టూ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే విజిట్ చేయండి. గ్రామ సచివాలయం జరిగే ప్రతి ఒక్క అప్డేట్ అనేది డిస్కషన్ ద్వారా లాగా ప్రతి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇక్కడ మనకి దాదాపు చూడండి one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen sixteen rules అయితే ఉన్నాయి. అంటే ఈ తల్లి వందన పథకం సంబంధించి ఎవరైతే అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు ఈ రకాలైనటువంటి ఇన్ఎలిజిబుల్ అయినటువంటి పదహారు రకాల వాళ్ళకి ఆప్షన్ పెట్టుకోవచ్చు. సో ఇందులో మొదటిది వచ్చేసరికి మనకి చైల్డ్ అంటే పిల్లవాడు eligible but details not found in the eligible and ineligible list. అంటే పిల్లవాడు అయితే ఎలిజిబుల్ ఉన్నాడు కానీ పేరు రాలేదు. సో ఇలాంటి వాళ్ళకు మనం పెట్టుకునే అవకాశం ఉంది. అలాగే children's mother we are not having a rice అంటే చిల్డ్రన్స్ అలాగే మదర్ ఇద్దరు రైస్ కార్డులో లేరు, ఉన్నా కూడా లేరని చెప్పేసి వచ్చింది. అలాంటి వాళ్ళకి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. అలాగే children's mother we are not in same household mapping అంటే పిల్లలు మదరు ఇద్దరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారు కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేనట్టుగా వచ్చింది. సో అలాంటి వాళ్ళు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే children's mother we are not in same rice card అంటే రైస్ కార్డులో ఉన్నారు కానీ వీళ్ళు వీళ్ళకి యొక్క ఈ విధంగా ఆప్షన్ వచ్చింది, రైస్ కార్డులో ఉన్నారు కానీ లేరని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఈ విధంగా అయితే గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు. అలాగే children's mother guardian have a same I D అంటే చిల్డ్రన్స్ యొక్క ఆధార్ నెంబర్ కానీ మదర్ ఉన్నా అలాగే గార్డియన్ ఉన్నా సేమ్ ఆధార్ నెంబర్ వచ్చింది. అంటే చిల్డ్రన్స్కి ఆధార్ నెంబర్ అదే ఉంది, అదే మదర్ కూడా అదే ఆధార్ నెంబర్. అలాంటి వాళ్ళు కూడా రీజన్లో ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీరు గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ children's mother guardian having a same U I D, so అలాగే రేషన్ కార్డు సంబంధించి కూడా సేమ్ ఇదే అంటే అదే పెట్టుకోవచ్చు. అలాగే children's mother guardian not a household map అంటే చిల్డ్రన్స్ మదరు అలాగే గార్డియన్ గార్డియన్ ఎవరైతే ఉన్నారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనంటే ఉండే కూడా లేదని చెప్పేసి వస్తే కన్నా అలాంటి వాళ్ళకు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఎలక్ట్రిసిటీ బిల్ గురించి మీకు వీడియో చేశాను. అలాగే ఫోర్ వీలర్ సంబంధించి ఏమన్నా వేరే వాళ్ళ ఫోర్ వీలర్ లింక్ అయింది, ఒకవేళ మీ దగ్గర ఫోర్ వీలర్ అనేది ఉంటే అమ్మినా కూడా వాళ్ళ పేరు మీదకి ఎక్కలేదా, అలాంటి ఉన్నప్పుడు మీకు ఇక్కడ ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీరు అమ్మారు, సో మీ పేరు మీద లేదు కానీ వాళ్ళు ఇంకా వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకోలేదు కానీ మీకు చూపిస్తుంటుంది. అలాంటప్పుడు మేము అమ్మామని చెప్పేసి ఆర్టీఓ దగ్గర మీకు ఒక డాక్యుమెంట్ తీసుకొస్తే వాళ్ళ కమ్యూనిటీగా ప్రూఫ్ తీసుకొచ్చి ఇక్కడ ఫోర్ వీలర్ కింద మీరు గ్రీవెన్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే పన్నెండు వేల రూపాయలు గ్రామంలో వచ్చి పదివేల రూపాయలు ఆదాయం ఉండాలి. అంటే మనకి ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నా కూడా ఎంప్లాయీస్ లేదని చెప్పేసి వచ్చి కన్నా సిపిఎంఎస్ సైడ్ వాళ్ళకు ఇక్కడ గ్రీవెన్స్ అని రైట్ చేసుకోవాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఇక్కడ మనకి ఇన్కమ్ సంబంధించి మీకు ఉన్నా కూడా ఇంతకుముందు కడుతుంటారు, మనకి ఇప్పుడు కట్టకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మేము కట్టలేని చెప్పేసి డేటా తీసుకొచ్చి మీరు గ్రీవెన్స్ అని అప్లై చేసుకోవచ్చు. అలాగే invalid child mother and guardian Aadhaar అంటే ఇక్కడ చిల్డ్రన్స్ కానీ అలాగే మదర్ కానీ గార్డియన్ కానీ ఆధార్ నెంబర్ ఇన్వాలిడ్ అని పడింది. సో అలాంటి ఆప్షన్ రీజన్ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ మాది కరెక్ట్గా ఉందని చెప్పేసి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ల్యాండ్ సంబంధించి సో మీకు పొలం ఉంటుంది, పది ఎకరాల లోపల మనకి గైడ్లైన్స్ ఇవ్వడం ఉంది. మెట్ట భూమి ఏడు ఎకరాలు, అలాగే తడి భూమి వచ్చి మూడు ఎకరాలు, ఈ పది ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ అనమాట. సో ఎక్కువగా వచ్చింది వేరే వాళ్ళకి లింక్ అయినా కూడా అది మనము మనకి వెబ్ ల్యాండ్ రిపోర్ట్లో ఆధార్ నెంబర్లను తీసుకుని వెళ్తే మీకు చెక్ చేయడం జరుగుతుంది. అలాగే mother guardian children father death అంటే ఇక్కడ మదర్ కానీ గార్డియన్ కానీ ఫాదర్ కానీ డెత్ అయితే గిన అని మనకి అలా రావడం వల్ల వాళ్ళు బతికి ఉన్నారని చెప్పేసి కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు. అలాగే not have a rice card అంటే వాళ్ళకి అసలు రైస్ కార్డే లేదు, సో కానీ ఇక్కడ ఉంది కానీ లేదని వచ్చింది, అలాంటి వాళ్ళు రైస్ చేసుకోవచ్చు. పేమెంట్ వచ్చి మీకు పేమెంట్ జూలై ఐదు లోపల కూడా పడకుంటే గిన ఇక్కడ పేమెంట్ పడాలని చెప్పేసి కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అది కూడా మేము ప్రతి ఒక్కటి మేము ముందుకు తీసుకొస్తాను. అర్బన్ ప్రాపర్టీ, అర్బన్ ప్రాపర్టీ అంటే థౌసండ్ స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువగా ఉంది. సో కానీ వాళ్ళు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో థౌసండ్ స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువగా ఉంది, వాళ్ళు అర్హులే బట్ కానీ ఎక్కువగా ఉందని చెప్పేసి రావడం. అలాంటి వాళ్ళు మీకు డేటాను తీసుకుని వెళ్ళి ఇక్కడ అప్లోడ్ చేస్తే మీకు సంబంధించిన గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా పదహారు రకాలైనటువంటి ఆప్షన్స్ అనేది గ్రీవెన్స్లో అప్లై చేసుకునే విధంగా మనకి అయితే ఇవ్వడం జరిగింది. తల్లి వందనం పథకం సంబంధించి అర్హులు ఉండి ఇనర్హుల లిస్టులో వచ్చినటువంటి లిస్ట్ ఏవైతే ఉన్నాయో రీజన్ అనేది, ఆ రీజన్ సంబంధించి ఇక్కడ మనకి పదహారు మాత్రమే మనకి గ్రీవెన్స్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మిగతా ఏ వచ్చినా పెట్టుకోవడానికి అయితే అవకాశం లేదు. సో ఇక్కడ మనకి ఈ పదహారు రూల్స్ మాత్రమే మనకి గ్రీవెన్స్లో పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. సో ఇదండి గ్రీవెన్స్ సంబంధించి పదహారు రకాలైనటువంటి సర్వీసెస్ అనేది మీకు చూపించాను కదా. నెక్స్ట్ ఈ పదహారు సంబంధించి వన్ బై వన్ వీడియో అనేది తీసుకొస్తాను. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి పది మందికి అయితే షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది పది మందికి సజెషన్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు కూడా తెలిసే విధంగా సజెషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.